Hello hi friends, నమస్తే యూట్యూబ్ సోదరులందరికీ. శ్రీ శ్రీ గౌరీ పరమేశ్వర ఉత్సవాల సందర్భంగా రావలంపాలెం గ్రామంలో లక్కీ డ్రా నిర్వహించడం జరిగింది. అందులో సిక్స్ ప్రైజెస్ ఉంటాయి. ఒకటి వాషింగ్ మిషన్, రెండు స్మార్ట్ ఎల్ఈడి టీవీ, మూడు సీలింగ్ ఫ్యాన్ రిమోట్ ఫ్యాన్, నాలుగు గ్రైండరు, ఐదు స్టాండ్ ఫ్యాన్, ఆరు మిక్సీ. ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు శనివారం రాత్రి ఎనిమిది గంటలకి ఈ లక్కీ డ్రా తీయబడును. లైవ్ ఉంటుంది. ఎవరైనా ఇందులో పాల్గొనదలుచుకుంటే ఈ స్కానర్కి ఫోన్పే చేసి మీ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you, thank you so much. Hello hi friends.